దశరథాత్మజమప్రమే.
మీరు వింటున్నది నిజమే. భూలోకంలో ఎక్కడ శ్రీరామ భజన, కీర్తన లేదా పూజ జరుగుతుందో అక్కడ ఆ వాయుపుత్రుడు అదృశ్య రూపంలో స్థిరంగా సన్నిధానమై ఉంటాడని విశ్వసిస్తారు. ఇది రామాయణ కాలం నుండి నేటికీ కొనసాగుతున్న ఒక తిరుగులేని సత్యం. కానీ ఆయన గురించి ప్రచారంలో ఉన్న మరో మహాద్భుతమైన నమ్మకమేంటంటే, ఆ మహాబలవంతుడు చిరంజీవి అయిన హనుమంతుడు ఇప్పటికీ ఈ భూమిపై ఒక ప్రత్యేకమైన స్థలంలో సజీవంగా ఉన్నారనేది. పురాణ గ్రంథాలు ఈ రహస్యాన్ని స్పష్టంగా వెల్లడిస్తున్నాయి. కలియుగంలో శ్రీ హనుమంతుడి శాశ్వత నివాస స్థలం గంధమాదన పర్వతం. కొన్ని ప్రాచీన నమ్మకాల ప్రకారం ఆయన కైలాస పర్వతం యొక్క ఉత్తర దిశలో ఉన్న ఏదో ఒక రహస్య ప్రాంతంలో తమ దివ్య శక్తితో తపస్సు చేస్తూ, శ్రీరామనామాన్ని జపిస్తూ ఈ ప్రపంచాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారని. ఆయన జాడను తెలుసుకోవడం మానవ మాతృలకు సాధ్యం కాదు. ఆయన నివాస స్థలం దివ్య రహస్యంగా మిగిలిపోయింది.